హలో అందరికీ. సో గెట్ రెడీ విత్ me చూసేయండి. ఏదో చిన్న అకేషన్ ఉంటే వెళ్తున్నాం అనమాట. చిన్న ఫంక్షన్ ఉంటే రెడీ అయ్యేసి. సో ఇక్కడ నేనైతే హెడ్ బాత్ కూడా చేయలేదు. హెడ్ బాత్ చేయాలనుకున్నాను కానీ 2 డేస్ నుంచి ఫుల్ హెడేక్గా ఉంది. ఇంకా హెడ్ బాత్ చేస్తే ఇంకా చాలా హెడేక్ అయిపోతుందని చెప్పేసి ఇంకా నేను చేయకుండా అలానే జిడ్డు ముఖం వేసుకుని వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో ఇంకా మాయిశ్చరైజర్ అలాగే సన్ స్క్రీన్ అప్లై చేశాను యాజ్ యూజువల్ నా డైలీ రొటీన్లో అది పార్ట్. సో ఇంకా తర్వాత డైరెక్ట్ పౌడర్కి వెళ్ళిపోయాను అనమాట. మనం ఎంత డల్గా ఉన్నా మన ఫేస్కి గ్లో తెచ్చేది మనకి కళ్ళకి కాజల్ అండ్ ఐలైనర్ అనమాట. సో మ్యాక్సిమం అవి. సో మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా మీకు ఫేస్ డల్గా ఉంది, ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు. సో ఇలా ట్రై చేసి చూడండి. కాజల్ అండ్ తర్వాత ఐలైనర్ అప్లై చేసి చూడండి. ఐలైనర్ అప్లై చేయడం చాలామందికి కష్టం అని ఫీల్ అవుతూ ఉంటారు. సో నేను కూడా అలా అనుకునేదాన్ని అనమాట. సో నేను ట్రై చేయంగా ట్రై చేయంగా ఇప్పుడు పర్ఫెక్ట్గా నీట్గా ఐలైనర్ అప్లై చేయగలుగుతున్నాను. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు <laughs> సరిగ్గా పెట్టుకోను అనుకోండి, అది వేరే విషయం. కానీ కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది అనమాట. ఐలైనర్ అయితే చాలా లుక్ ఇచ్చేస్తుంది ఫేస్కి, చాలా చేంజ్ ఉంటుంది అనమాట. ఏమంటారు, డల్ ఐస్ని కూడా బ్రైట్గా చూపిస్తుంది, బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా ఇంకా ఐలైనర్ ట్రై చేయాలి, ఇది ఫస్ట్ బిగినర్స్ అంటే కనుక ఇవి పెన్ టైప్ ఉంటాయి కదా, సో అలాంటివి ట్రై చేయండి. లిక్విడ్ టైప్ది ట్రై చేశారంటే అది పక్కన స్మర్జ్ అవుతుంది అనమాట. సో అంత సూట్ అవ్వదు, బిగినర్స్కి సెట్ అవ్వదు అనమాట. సో నేను ఈ స్టిక్కర్ పెట్టుకున్నాను, కానీ నాకు ఎందుకో చాలా సింపుల్గా అనిపించింది. బట్ ఇయర్ రింగ్స్ దండ అన్నీ వేసుకుని కుంకుమ పెట్టుకున్న తర్వాత బాగుంది అనిపించింది. ఫస్ట్ పెట్టుకోగానే చాలా సింపుల్గా ఉంది, ఏంటి స్టిక్కర్, ఫేస్ డల్గా ఉంది, సెట్ అవ్వలేదేమో అనిపించింది. బట్ ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టుకోగానే లుక్ వచ్చేసింది అనమాట ఫేస్కి. బుట్టకమ్మలు ఎంతైనా చాలా లుక్ ఉంటాయి కదా. సో ఇంకా ఫైనల్గా టచ్ వచ్చేసి కుంకుమ పెట్టేసుకుంటున్నాను. ఇంకా లిప్స్టిక్ కూడా అప్లై చేశాను అనమాట. నేను ఇక్కడ వీడియో తీయలేదు. నేను జూడియోలో తీసుకున్నాను ఆ లిప్స్టిక్. ఆ షేడ్ బాగా నచ్చుతుంది నాకు. సో మ్యాక్సిమం అదే యూజ్ చేస్తాను నేను. సో అదేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా సింగిల్ ప్లీట్ వేసుకున్నాను. సింగిల్ ప్లీట్ నాకు పెద్దగా అలవాట్లేదు, బట్ నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇదనమాట నా లుక్. సో మీకు నా లుక్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. ఇక నేను వీడియో తీస్తున్నాను, మా ఆయన హాయ్ చెప్తున్నాడు, మేము వెళ్ళే ఫంక్షన్ హాల్ గురించి అన్నీ చెప్తున్నాడు అనమాట. ఇంకా అడ్రస్ కూడా చెప్పేసి అని చెప్పి అంటున్నాను. ఇక్కడ నాకు ఫోటో తీయి బాగుంది అంటుంటే మా వాడు వచ్చి నిలబడుకున్నాడు, నాకు ఫోటో అని చెప్పేసి. నాకు ఫుల్ పోటీ అనమాట మా వాడు. ఫ్లవర్ చేతిలో పట్టుకొని ఉన్నాడనమాట. అక్కడ welcome చేసినప్పుడు ఇచ్చారు. సో అది తీసుకొని నాకు ఇవ్వురా అంటే ఇచ్చి I love you చెప్తున్నాడు అనమాట నా బంగారు కొండ. సో ఇక్కడే మేము వచ్చిన ఫంక్షన్ హాల్ దేవుని కడపకి దగ్గరే అనమాట. సో అలా దర్శనం కూడా చేసేసుకుందాం, కార్తీక మాసం మంచిది కదా అని వెళ్ళామన్నమాట. సో మొత్తం గర్భగుడి అంతా రెనోవేషన్ చేస్తున్నారు. సో లోపలికి అలో లేదనమాట. బయట మాత్రమే ఉత్సవ విగ్రహాలు.